రథసప్తమి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈ రథసప్తమి రోజు ఈ కూర తిన్నా లేక వండినా జన్మల దరిద్రం పడుతుంది, కష్టాలు బాధలు కలుగుతాయి. మరి రథసప్తమి రోజు ఏ కూరను వండకూడదు, అలాగే తినకూడదు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం రథసప్తమిని సూర్య జయంతిగా జరుపుకుంటారు. హిందువులకు పరమ పవిత్రమైన రోజు ఇది. ఇలాంటి శక్తివంతమైన రోజున పొరపాటున కూడా మీ ఇంట్లో ఈ కూరను అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. పొరపాటున తింటే ఆ ఇంటికి పరమదరిద్రం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ రోజు మీ ఇంట్లో తినకూడని వండకూడని ఆ కూర ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమిగా హిందువులు జరుపుకుంటారు. ఈ రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో చేసే స్నాన, జప, అర్ఘ్య, దానాదులకు ఎన్నో వేల రెట్ల పుణ్య ఫలితాలు కలుగుతాయి. అంతటి విశేషమైనది ఈ అరుణోదయ కాలంలో చేసే స్నానం. దీనినే మాఘస్నానం అంటారు. రథసప్తమి రోజు ఎవరైనా సరే ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్రం బాధలన్నీ తొలగిపోతాయి. అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు స్నానం చేసే సమయంలో ఈ రెండు వస్తువులను నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే చాలు, తిరుగులేని విధంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ రెండు వస్తువులు ఏంటి అంటే, ఒకటి జిల్లేడు ఆకు, రెండవది రేగి పండ్లు. ఈరోజు జిల్లేడు ఆకులను కోసి పాలు లేకుండా శుభ్రంగా చేసుకోవాలి. అలాగే రేగి ఆకులను కూడా శుభ్రంగా కడిగి నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ రెండింటిని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే చాలు, ఏడు జన్మల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఇక స్నానం చేసే సమయంలో ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చేయాలి. జిల్లేడు ఆకులను సేకరించేటప్పుడు పాలు కంట్లో పడకుండా జాగ్రత్త పడండి. ఈ ఆకులకు పాలు లేకుండా శుభ్రంగా కడగాలి. ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగి పండ్లు ఎందుకు అంటే సూర్యుడు రథానికి ఉన్న గుర్రాల సంఖ్య ఏడు కాబట్టి ఈ ఆకులను శిరస్సు మీద ఉంచుకొని రథసప్తమి రోజు తలస్నానం చెయ్యాలి. అలా స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఏడు రకాలైన పాపాలు పటాపంచలవుతాయి. ఆ ఏడు పాపాలు ఏంటి అంటే, ఈ జన్మలో చేసిన పాపం, జన్మ జన్మాంతరాలలోనూ చేసిన పాపం, తెలిసి తెలియక చేసిన పాపం, మనసుతో చేసిన పాపం, మాటతో చేసిన పాపం, శరీరంతో చేసిన పాపం, ఈ ఏడు రకాల పాపాలు పటాపంచలవుతాయి.
ఈ ఏడు రకాల పాపాలు తొలగిపోవాలంటే అరుణోదయ సమయంలో ఏడు జిల్లేడు ఆకులను, ఏడు రేగిపళ్లను శిరసు మీద ఉంచుకొని తలస్నానం చేయాలి. అలా వీలు కాకపోతే ఎన్ని జిల్లేడు ఆకులు ఉంటే అన్ని జిల్లేడు ఆకులను, మీ దగ్గర జిల్లేడు ఆకులు కూడా లేకపోతే చిక్కుడు ఆకులనైనా ఉపయోగించవచ్చు. ఇలా స్నానం చేసే సమయంలో ఈ ఒక్క శ్లోకం చదువుకుని స్నానం చేస్తే చాలు, దరిద్రం తొలగి రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. రథసప్తమి రోజు స్నానం చేసే సమయంలో మీరు తప్పకుండా చదవవలసిన ఆ శ్లోకం ఏంటి అంటే, యజ్జ జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. అంటే ఏడు జన్మల పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం. ఈ విధంగా అరుణోదయ వేళ స్నానం చేసిన తర్వాత పూజను ప్రత్యేకంగా చేయాలి. మీ ఇంట్లో తులసికోట దగ్గర లేదా సూర్యకిరణాలు బాగా పడే ప్రాంతంలో ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద చక్కగా బియ్యపిండితో అంటే వరిపిండితో శంఖం, చక్రం, పద్మం గుర్తు ముగ్గులు వేయాలి. పీటకి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టాలి. ఆ పీట మీద సూర్యనారాయణమూర్తి యొక్క చిత్రపటాన్ని ఉంచాలి. ఆ చిత్రపటానికి మందార పువ్వులు అలంకరించాలి. ఎందుకు అంటే సూర్యభగవానుడికి మందార పువ్వులంటే ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పువ్వులతో స్వామిని అలంకరించి కొన్ని పువ్వులు పటం ముందు ఉంచాలి. ఆ తర్వాత ఏడు చిక్కుడుకాయలు తీసుకుని కొబ్బరి పుల్లల సహాయంతో దానిని ఒక రథంలా చేసుకోవాలి. ఆ రథాన్ని ప్రధానంగా సూర్యుడు ఫోటో ముందు ఉంచాలి. ఆ తర్వాత ఆవు పాలతో పొంగలి తయారు చేయాలి. ఆ తర్వాత ఏడు చిక్కుడు ఆకులు తీసుకుని పీట మీద ఏడు చిక్కుడు ఆకులు ఉంచి ఆ ఏడు చిక్కుడు ఆకుల మీద ఆవు పాలతో చేసిన పొంగల్ని పెట్టాలి. ఇదే సూర్యుడికి నైవేద్యం. ఇలా ఈరోజు చేస్తే సూర్యుడి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాలు, కులదేవత అనుగ్రహం, అశ్విని దేవతల అనుగ్రహం కలిగి రాబోయే కాలంలో రాజయోగం పడుతుంది. ఆ తర్వాత ఆ చిక్కుడు ఆకుల్లో ఉన్న ప్రసాదాన్ని ఇంట్లోని వారంతా స్వీకరించాలి. ఇలా ఈ రోజు చేస్తే మీ జీవితంలో అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక సూర్యుణ్ణి ఆరాధించేటప్పుడు ఎర్రటి పువ్వులతో లేదా మందార పువ్వులతో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పువ్వులను సూర్యుడి పటం దగ్గర ఉంచాలి.
ఇలా ప్రత్యేకంగా మందార పువ్వులతో పూజించి హారతివ్వాలి. అలాగే జన్మ దరిద్రం తొలగిపోవాలి అంటే రథసప్తమి రోజు ప్రత్యేకంగా ఇవి దానమిస్తే సరిపోతుంది. అవి ఏంటి అంటే గొడుగు, పాదరక్షలు అంటే చెప్పులు. ఈరోజు ఒక సద్బ్రాహ్మణుడికి ఒక గొడుగును, పాదరక్షలను దానమిస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఎవరైనా సరే ఇంట్లో ఆడవాళ్ళు మాంసాహారం వండకూడదు, అలాగే తినకూడదు. సూర్యనారాయణమూర్తిని ఆరాధించే అత్యంత దివ్యమైన రోజే ఈ రథసప్తమి. ఇలాంటి పవిత్రమైన రోజున తెలిసి తెలియక మాంసాహారాన్ని మీ ఇంట్లో వండితే సకల దేవతల ఆగ్రహానికి మీరు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈరోజు మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. ఈరోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి. మాఘమాసంలో ప్రాతకాలంలో ఎవరైతే నది స్నానం చేస్తారో వారికి సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది, జన్మాంతరంలో మోక్షం కలుగుతుంది. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగ క్షేత్రంలో స్నానాన్ని ఆచరిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. జీవనది ఉన్నా లేకున్నా కనీసం గోవుపాదం మునిగేంత నీరు ఉన్న చోట తటాకంలో కానీ మాఘమాసంలో ప్రాతకాలంలో స్నానం చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో ప్రయాగ క్షేత్రంలో గల గంగానదిలో స్నానం చేస్తే మరో జన్మ అనేదే ఉండదు. ఎవరైతే శరీరంలో శక్తి లేక నడవలేకపోతారో అలాంటి వారు గోవుపాదం మునిగేంతటి నీరు ఉన్న సెలయేటిలో లేక బావి నీటితో అయినా స్నానం చేసి శ్రీహరిని దర్శనం చేసుకుంటే ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నా అవి ఇట్టే తొలగిపోతాయి. ఏ స్త్రీ అయితే వేకుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి సూర్య నమస్కారం చేస్తుందో అటువంటి స్త్రీ ఐదోతనంతో వర్ధిల్లి ఇహపరలోకాల్లో సర్వసౌఖ్యాలు అనుభవిస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు మాఘమాసంలో ప్రాతకాలంలో స్నానం చేయడం ఎంతో పుణ్యం. కాబట్టి ఎంతో విశేషమైన ఈ మాఘశుద్ధ సప్తమి రోజు అంటే రథసప్తమి రోజు మీరు స్నానం చేసే నీటిలో జిల్లేడు ఆకును కానీ లేదా చిక్కుడు ఆకును కానీ వేసుకుని స్నానం చెయ్యండి. అదేవిధంగా స్వామికి ఎర్రని పువ్వులను సమర్పించండి. పొంగలిని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే చాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యాన్ని కలగజేస్తాడు ఆ సూర్యనారాయణుడు.
రథసప్తమి రోజున పొరపాటున కూడా ఈ పొరపాట్లు చేయకండి. ఇలా చేస్తే మీ జీవితంపై ఆ ప్రభావం పడుతుంది, పరమ దరిద్రం కలుగుతుంది. రథసప్తమి ఎంతో మహిమాన్వితమైన రోజు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయానికి ముందే, అంటే అరుణోదయ కాలానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయం అయ్యేదాకా ఎట్టి పరిస్థితుల్లోనూ పడుకోకూడదు. అది మీకు దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈ ఒక్క రథసప్తమి రోజు మాత్రం ఎవరైనా సరే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి అరుణోదయ కాలంలో రథసప్తమి స్నానం చేయాలి. ఈరోజు అరుణోదయ వేళ స్నానం చేయకపోవడం దరిద్రం. అంతేకాదు, ఈరోజు సూర్యోదయం తర్వాత నిద్రలేచే వాళ్ళు రాక్షసులుగా జన్మిస్తారని పురాణ వాక్కు. ఈరోజు ఎవరైనా సరే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఈరోజు భక్తి శ్రద్ధలతో సూర్యభగవానుణ్ణి ఆరాధించాలి. ఇలా చేస్తే ఆ సంవత్సరమంతా సూర్యుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈరోజు చెడు మాటలు మాట్లాడడం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు ఎవరైనా సరే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అంతేకాని మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే మద్యాన్ని సేవించకూడదు. ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇటువంటి పనులు అస్సలు చేయకండి. కాబట్టి రథసప్తమి రోజు ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.